So right friends, AP agriculture part 3. ఇందులో మనము కొన్ని వెల్ఫేర్ మెజర్స్ చూద్దాం. అగ్రికల్చర్ని ప్రమోట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని వెల్ఫేర్ మెజర్స్ ప్రధానంగా చూస్తాం. ఇందులో నేను టార్గెట్ చేయబోయేటటువంటి ఏమిటి అంటే, ఒకటి ఇందులో మెన్షన్ చేశారండి పేజ్ నెంబర్ 64లో మీకు National Project Mission on Soil Health and Fertility, National Project Mission on Soil Health and Fertility అన్నాడు. దీని గురించి నేను బ్రీఫ్గా మీకు చెప్తాను. దాంతోపాటు స్కూల్ సాయిల్ హెల్త్ ప్రోగ్రామ్ అంటే ఏంటో ఇచ్చాడు. ఈ రెండు అంశాలు బ్రీఫ్గా నేర్చుకుంటా. నేర్చుకున్న తర్వాత మనకి సబ్సిడీ సీడ్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి వీళ్ళు అంకెలు సంఖ్యలు ఇస్తారు. నో నీడ్ అండి, సింపుల్గా నేను చెప్తాను. సబ్సిడీ సీడ్స్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి ప్రభుత్వ చర్యలు. Then seed village ప్రోగ్రామ్కి సంబంధించి జస్ట్ మీకు ఏదో పిచ్చి డేటా ఇవ్వడం జరిగింది, అస్సలు అడగడు అట్లా. సీడ్ విలేజ్ ప్రోగ్రామ్ అంటే ఏంటి, అది ఎందుకు తీసుకొచ్చారు అనేది అడుగుతారు. Then ఫెర్టిలైజర్స్కి సంబంధించి ఇక్కడ ఏం చేశారంటే న్యూట్రియంట్ బేస్డ్ పాలసీ అన్నాడు. అసలు న్యూట్రియంట్ బేస్డ్ సబ్సిడీ పాలసీ అంటే ఏంటో తెలుసుకోవాలి, లేకపోతే ఇదేం అర్థం కాదు. జస్ట్ అంఖ్య సంఖ్య ఉంది ఇక్కడ. సో వీటి వెనక కొంత థింగ్స్ ఉన్నాయండి. పెస్టిసైడ్స్కి సంబంధించి కొంత యూస్ఫుల్ డేటా ఉంది ఇక్కడైతే మాత్రం. ఇక్కడ ఉన్నటువంటి డేటా చాలా యూస్ఫుల్ డేటా. ఈ నాలుగు అంశాల్లో మీకు అంకెలు సంఖ్యలు తప్ప ఎట్లాంటి మీనింగ్ఫుల్ కంటెంట్ అనేది దీంట్లో లేదు. బట్ ఎగ్జామినర్ తెలివిగా మీకు బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి క్వశ్చన్స్ అడిగితే ఇబ్బంది అవుతుంది. ఈ డేటాను అర్థం చేసుకోవాలన్నా కానీ బ్యాక్గ్రౌండ్ మస్ట్ అనమాట. బ్యాక్గ్రౌండ్ లేకపోతే మనం చేయగలిగేది ఏమి ఉండదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను బ్యాక్గ్రౌండ్తో సహా కంటెంట్ ప్రిపేర్ చేసి మీకు పెట్టడం జరిగింది. అసలు న్యూట్రియంట్ సబ్సిడీ పాలసీ అంటే ఏంటో మీకు వివరంగా చెప్తాను. సో ఫస్ట్ మీకు ఇక్కడ మెన్షన్ చేసినటువంటి National Project Mission on Soil Health and Fertility ఏంటో మీకు చెప్తాను చూడండి. So National Project Mission on Soil Health and Fertility జాగ్రత్త చూడండి. ఇప్పుడు సాయిల్ హెల్దీగా ఉండాలి. సాయిల్ హెల్దీగా ఉంటేనే మంచి దిగుబడులు అనేవి వస్తాయి. సాయిల్ హెల్దీనెస్సే పోయిందనుకోండి, ఇంకా చేయగలిగేది ఏమీ ఉండదు. So Government of India, Government of India, రాష్ట్ర ప్రభుత్వం కాదు, ఈ సాయిల్ హెల్త్ అండ్ ఫెర్టిలిటీని ప్రొటెక్ట్ చేయటం కోసం 14వ ఆర్థిక సంఘం కాలంలో, ఎప్పుడు 14th finance commission కాలంలో National Mission for Sustainable Agriculture కింద ఒక ఉప పథకంగా దీన్ని అమలు చేయడం జరిగింది. 14th finance commission కాలంలో National Mission for Sustainable Agriculture కింద ఒక ఉప పథకంగా National Project Mission on Soil Health and ఫెర్టిలిటీని అమలు చేయడం జరిగింది. అయితే 14వ ఆర్థిక సంఘం అయిపోయిన తర్వాత ప్రస్తుతము దీన్ని రాష్ట్రీయ కృషి వికాస్ పథకం కింద ఒక ఉప పథకమైన దీని కింద ఉప పథకాలు చాలా ఉన్నాయి. దాంట్లో ఒక ఉప పథకం ఏమిటి అంటే ఇది ఈ సాయిల్ హెల్త్ కాంపోనెంట్ పథకము. దాని కింద ఇప్పుడు ఈ National Project Mission on Soil Health and ఫెర్టిలిటీని అమలు చేస్తున్నారు. సో సింపుల్ క్వశ్చన్ ఏమిటి అంటే National Project Mission on Soil Health and Fertility అనేది దేని కింద ఉప పథకంగా అమలు చేయబడుతుంది అంటే రాష్ట్రీయ కృషి వికాస్ యోజన కింద ఒక ఉప పథకంగా అమలు చేయబడుతుంది అనేది మీకు అడుగుతాడు. ఇక్కడ కూడా ఇచ్చాడు, రాష్ట్రీయ కృషి వికాస్ కింద 2022-23 నుంచి దీన్ని అమలు చేస్తున్నారు. దేని కింద? Soil health and fertility component కింద. రాష్ట్రీయ కృషి వికాస్ యోజన కింద ఉన్నటువంటి ఒక ఉప పథకమైనటువంటి soil health and fertility component కింద 2022-23 నుంచి దీన్ని అమలు చేస్తున్నారు. సో ప్రస్తుతం ఆర్కేవీవైలో ఇది ఇంప్లిమెంట్ చేయబడుతుంది. ఏం చేస్తారు ఈ ప్రాజెక్ట్ కింద అంటే సాయిల్ని తీసుకెళ్ళి రైతు పొలంలో నుండి సాయిల్ని కలెక్ట్ చేసి దాన్ని టెస్ట్ చేసి, టెస్ట్ చేయడానికి రకరకాల టెక్నాలజీలు ఉన్నాయి, ఆధునిక సాంకేతికతలు కూడా వచ్చాయి. ఈ టెస్ట్ చేసి పోషకాలు ఏమేమి ఉండాలో తెలియజేస్తూ ఒక కార్డు ఇస్తారు. సాయిల్ హెల్త్ కార్డ్ అంటాం దాన్ని. మీ పొలంలోని నేలలో ఈ పోషకాలు లేవు, ఈ పోషకాలు సమపాలలో ఉన్నాయి, మీరు ఇవి ఇవి వాడండి, ఇలాంటి న్యూట్రియంట్స్ వాడండి అని సిఫార్సు చేస్తూ నీట్గా ఒక కార్డు ఇస్తారు. దాన్ని సాయిల్ హెల్త్ కార్డ్ అంటాం. ఈ సాయిల్ హెల్త్ కార్డ్ ఇచ్చారు. దాని ఉద్దేశం ఏమి? ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ని ప్రోత్సహించటం. సో ఈ ప్రాజెక్ట్ యొక్క అంతిమ ఉద్దేశం ఏమిటి? సాయిల్ హెల్త్ కార్డ్ ఇవ్వటమే. బట్ సాయిల్ హెల్త్ కార్డ్ ఎందుకు ఇస్తారు? నేల పరీక్ష ఆధారిత ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ టెక్నిక్ని ఫాలో కావడం. ఎట్లా పడితే అట్లా అప్లై చేసామనుకోండి అసలుకే మోసం వస్తుంది, ఫెర్టిలిటీ పోద్ది, సాయిల్ హెల్తీనెస్ పోతుంది. అట్లా కాకుండా ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ అవసరమైనప్పుడు అవసరమైన మేర ఈ కార్డు ఆధారంగా మనం పోషకాలు ఇస్తే సరిపోతుంది. సో ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ని ప్రోత్సహిస్తే రసాయనిక ఎరువుల వాడకం తగ్గించవచ్చు. ఎట్లా పడితే అట్లా చేయడు కదా, ఏమేం కావాలో తెలియకపోతే ఇష్టం వచ్చినట్టు అప్లై చేసుకుంటూ పోతాడు. ఏం అప్లై చేయాలో తెలిస్తే అంత మరికి అప్లై చేస్తాడు. సో that వినియోగం అనేది తగ్గిపోతుంది, రసాయనిక ఎరువుల వినియోగం. ప్లస్ సేంద్రియ ఎరువులు ఏమేమి వాడచ్చు కూడా చెప్తాడు. కాబట్టి సేంద్రియ ఎరువుల వినియోగం పెంచవచ్చు. ఫలితంగా ఈ సాయిల్ ఫెర్టిలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది, పోషకాల వినియోగ సామర్థ్యం కూడా మెరుగుపడుతుంది, మొక్కలు బాగా అబ్జార్బ్ చేసుకోగలుగుతాయి. సరే, ఇది అండి, ఇది విషయం. ఓకేనా? Right. Progress of soil health and fertility and RKVY 23-24, 23-24 సంవత్సరంలో ఏం చేశారో ఇచ్చాడు.
ఏం చేశాడు? ఇవంతా మనకి అవసరం లేదు. జస్ట్ చూడండి, 2.83 లక్షల సాయిల్ శాంపిల్స్ని కలెక్ట్ చేశారు. ఎన్ని ఉన్నాయి మన రాష్ట్రంలో ఆర్బీకేస్ రైతు భరోసా కేంద్రాలు ఎన్ని ఉన్నాయి? 10,778 ఉన్నాయి. ఈ 10,778 కేంద్రాల పరిధిలో 2,83,000 సాయిల్ హెల్త్ శాంపిల్స్ని, సారీ, సాయిల్ శాంపిల్స్ని కలెక్ట్ చేసి 1.19 lakh soil శాంపిల్స్ని టెస్ట్ చేశారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఈ 1.19 lakh శాంపిల్స్ని టెస్ట్ చేసి రిజల్ట్ని సాయిల్ హెల్త్ కార్డు పోర్టల్లో 1.05 lakh samples details upload చేయడం జరిగింది. బ్యాలెన్స్ కంప్లీట్ చేస్తాము అని చెప్పి రాసుకొచ్చారు. సో జస్ట్ ఊరికే ఒక అవగాహన పెట్టుకోండి అంతే. లక్షల్లోనే శాంపిల్స్ కలెక్ట్ అవుతాయి, లక్షల్లోనే శాంపిల్స్ టెస్ట్ అవుతాయి, లక్షల్లోనే శాంపిల్స్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ అప్లోడ్ చేయబడతాయి అనేది గుర్తుపెట్టుకోండి. ఇక ఇది ఇంకింతే అంతవరకు గుర్తుపెట్టుకున్న తర్వాత soil health school soil health programme అనేది ఒకటి ఉంది. ఇదేంటి ఒకసారి చూడండి, మీకు ఇక్కడ డేటా పెట్టేశానండి నేను. 2.83 లక్షల మట్టి నమూనాలను సేకరించి 1.19 లక్షల మట్టి నమూనాలను పరీక్షించారు అని చెప్పాను. సాయిల్ హెల్త్ కార్డును రైతులకు పంపిణీ చేసిన సంఖ్య వేరే దగ్గర ఇచ్చారు, అది కూడా తీసుకున్నాను. సాయిల్ హెల్త్ కార్డ్స్ ఎన్ని ఇచ్చారు అనేది ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది, అది కూడా పెట్టేశాను మీకు. ఓకేనా? ఇక స్కూల్ సాయిల్ హెల్త్ ప్రోగ్రామ్ గురించి రాసుకొచ్చాను. ఇదేంటి ప్రధానము అంటే పిల్లలకు సాయిల్ హెల్త్ గురించి అవగాహన కల్పించి ఈ సాయిల్ హెల్త్కి సంబంధించి వారిని బ్రాండ్ అంబాసిడర్లుగా మార్చాలి. వాళ్ళు చెప్పాలన్నమాట, వెళ్ళి ఇంటికి వెళ్ళి చెప్పాలి, నాన్న మాకు ఇలా చెప్పారు ఈరోజు, ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు, పోషకాలను బట్టి మనం వాడాలి అని చెప్పేసి ఇంట్లో చెప్తారు. పిల్లలు చెప్తున్నారు కదా, ఎఫెక్టివ్గా మనసులో గుర్తుపెట్టుకుంటారు రైతులు. సో అదనమాట. సో మొత్తం మీద సాయిల్ హెల్త్ ప్రాముఖ్యత మీద అటు టీచర్స్కి విద్యార్థులకు శిక్షణ ఇస్తారు. సో that ఎఫెక్టివ్గా రైతులకు తీసుకెళ్తారు. ఇక మీకు ఎకనామిక్ సర్వేలో సబ్సిడీ సీడ్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పేసి కంటెంట్, లాట్ ఆఫ్ కంటెంట్ ఇవ్వడం జరిగింది. ఇది not at all useful for your examination. ఈ రకమైన కంటెంట్ మీకు ఎగ్జామ్లో ఉపయోగపడదు. 0 0 0 ఏముండదు. సింపుల్గా గుర్తుపెట్టుకోండి, సబ్సిడీ విత్తనాల పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వము డి కృషి యాప్ను ఉపయోగిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వము తక్కువ ధరలకే, సబ్సిడీ ధరలతోటి, అంటే ప్రభుత్వమే ఖర్చులో కొంత భాగాన్ని భరిస్తుంది. రైతులు ఎంఆర్పి ధర కొనాల్సిన అవసరం లేదు, వాళ్ళకు సబ్సిడీ ధరలకే అందిస్తుంది, తక్కువ ధరలకే, మార్కెట్ ప్రైస్ కంటే. బట్ ఎలా అందిస్తుంది? డి కృషి యాప్ ద్వారా నాణ్యమైన విత్తనాలను సబ్సిడీ ధరలతోటే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది రైతు భరోసా కేంద్రాల ద్వారా. ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు అంటున్నారులేండి, మీకు అది బడ్జెట్లో వస్తుంది.
ఎంత చేశారు సార్? ఖరీఫ్ 2023లో 5.5 లక్షల క్వింటాల క్రాప్ సీడ్స్ వర్ డిస్ట్రిబ్యూటెడ్ అంట. ఇది కూడా లక్షల టన్నుల్లో ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అంతేకాని ఇదంతా మగప్ చేస్తూ ఇబ్బంది పడిపోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అవసరం రాదు, అంతగా అవసరం రాదు మీకు. ఓకేనా? బీ కృషి యాప్ ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను క్వశ్చన్ దీని మీద. ఇది ఎందుకంటే ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్, ఇది సీడ్ విలేజ్ ప్రోగ్రామ్ అండి. ఇక్కడ కూడా మీకు దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఎందుకు తీసుకొచ్చారు రాయకుండా ఖరీఫ్లో ఇంత సీడ్ విలేజ్ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి సీడ్స్ ఇచ్చేసాము అని రాసుకొచ్చేసాడు. సో దానివల్ల ఉపయోగం లేదు, ఎగ్జామినర్ అట్లాంటివి పట్టుకోడు. What is the purpose behind this seed village program అడుగుతాడు. చూడండి, రైతులకు తక్కువ ధరలకే, తక్కువ మార్కెట్ ధరలు అంతా ఉండకూడదు. పెద్ద పెద్ద కంపెనీలు తయారు చేస్తాయి, చాలా హై కాస్ట్ ఉంటాయి. చాలా మార్కెట్ ధరలతో పోలిస్తే తక్కువ ధరలకి రైతుకు నాణ్యమైన విత్తనాలు దొరకాలి. ప్లస్ దేశం విత్తన ఉత్పత్తిలో స్వయం సమృద్ధిని సాధించాలి అనే లక్ష్యంతో భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్యక్రమమే this seed village programme. రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం కాదు ఇది. సీడ్ విలేజ్ ప్రోగ్రామ్ అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్యక్రమం దేశవ్యాప్తంగా అమలు చేయడం కోసం. ఏం చేస్తారో తెలుసా ఇందులో? చాలా ఇంట్రెస్టింగ్ చూడండి. కొంతమంది రైతులను సెలెక్ట్ చేసుకుంటారండి. ఒక విలేజ్ చూస్తారు. ఫస్ట్ ఇట్లా చూడండి, ఒక విలేజ్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఆ విలేజ్ ఏ పంటను పండించడానికి అనువైందో చూసుకుంటారు. ఆ పంట యొక్క విత్తనాలను ఉత్పత్తి చేసేలాగున రైతులను లోకల్ ఆ ఊర్లో ఉండేటటువంటి, ఆ విలేజ్లో ఉండేటటువంటి రైతుల్ని ప్రోత్సహిస్తారు. ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ గ్రామంలో ఏ పంట బాగా పండుతుందో నిర్ణయించుకొని ఆ పంటకు సంబంధించిన విత్తనాలను ఉత్పత్తి చేసేలాగా రైతులను ప్రమోట్ చేస్తారు. ఎట్లా సార్ అంటే కొంతమంది రైతులను ఎంపిక చేసుకుంటారు విలేజ్ లెవెల్లో. వాళ్ళకు విత్తనాలు ఎలా అందించాలో, ఉత్పత్తి చేయాలో శిక్షణ అందిస్తారు ఫ్రీగా. అంత ఈజీ కాదు విత్తన ఉత్పత్తి చేయటం అనేది. ప్లస్ విత్తనాలను ఉత్పత్తి చేయాలంటే వాళ్ళకు శిక్షణ ఇచ్చారు, ట్రైనింగ్. మరి డబ్బులు, విత్తనాలు కొనడానికి డబ్బులు కావాలి కదా. ఆ డబ్బులకు విత్తనాలు కొనడానికి అవసరమైనటువంటి సహాయాన్ని కూడా చేస్తారు, ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తారు. తక్కువ ధరలకే, చాలా సబ్సిడీ ధరలకే, తక్కువ ధరలకే విత్తనాలను కొనుగోలు చేసేలాగా రైతులను ప్రోత్సహిస్తారు. ప్లస్ విత్తన ప్రాసెసింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, సీడ్ ప్రాసెసింగ్, విత్తనాలు రావాలి అంటే ప్రాసెసింగ్ ఉంటే చాలా కష్టం. దానికి కొంత మెషినరీ, కొంత ఇండస్ట్రీ లాంటివి కావాలి, మౌలిక సదుపాయాలు కావాలి. వాటిని ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఆర్థిక సహాయం చేస్తారు, లోన్స్ వగైరా ఇప్పిస్తారు. మొత్తం మీద ఎంపిక చేయబడినటువంటి గ్రామాల్లో ఎంపిక చేయబడినటువంటి రైతుల ద్వారానే విత్తనాలు ఉత్పత్తి చేసేలాగున వాళ్ళని ప్రమోట్ చేస్తారు. అందుకు అవసరమైనటువంటి సకల సదుపాయాలు ఇస్తున్నారు.
ఆ పంట పండుతుంది, విత్తనాలు వస్తాయి. విత్తనాలు వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేయొచ్చు? అమ్ముకోవచ్చు. ఆ రైతులు అమ్ముకోవచ్చు. తమ గ్రామ అవసరాలు చుట్టుపక్కల రైతులకు ఇవ్వచ్చు, లేదా పొరుగు గ్రామాల్లో ఉన్నటువంటి తోటి రైతుల అవసరాలని తీర్చేయచ్చు. సో that ఇక్కడ ఎక్కడ కూడా క్వాలిటీ తగ్గకుండా గ్రామ అవసరాలను గ్రామాలే తీర్చుకునేలాగున, గ్రామాల విత్తన అవసరాలను గ్రామాలే తీర్చుకునేలాగున తీసుకొచ్చినటువంటి స్కీమే ఈ సీడ్ విలేజ్ ప్రోగ్రామ్ అండి. Introduced by Government of India. So దీని కింద ఎంత చేశాము అనే డేటా ఇక్కడ ఇచ్చారు మీకు. ఖరీఫ్ 2023లో సీడ్ విలేజ్ ప్రోగ్రామ్ కింద 44,457 క్వింటాల్స్ ఆఫ్ ఫౌండేషన్ సీడ్ని అండ్ సర్టిఫైడ్ సీడ్స్ని, సర్టిఫైడ్ సీడ్స్, ఫౌండేషన్ సీడ్స్ రెండు సీడ్స్ ఉత్పత్తి చేయిస్తారులేండి. ఇదంతా అవసరం లేదండి. The concept behind this ఏంటి? రైతులే సొంతంగా విత్తనాలు తయారు చేసుకోవాలి, తోటి రైతులతో పంచుకోవాలి. సో that విత్తనాలు అల్టిమేట్గా దేశం స్వయం సమృద్ధిని సాధించాలి విత్తన ఉత్పత్తిలో అనే ఉద్దేశంతో తీసుకొచ్చిన స్కీమ్. అంతేగాని ఎన్ని క్వింటాలు ఫౌండేషన్ సీడ్ ఉత్పత్తి చేశారు, సర్టిఫైడ్ సీడ్ ఉత్పత్తి చేశారంటే ఇంకేం లేదు అక్కడ, meaningless. Then fertilizer subsidy, fertilizers కూడా కావాలి. ఫెర్టిలైజర్స్ ఏమో మార్కెట్లో చాలా ఎక్కువ ధర పలుకుతాయి. రైతుకి ఇది ఒక సమస్య. కాబట్టి గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. ఫెర్టిలైజర్స్ కొనడానికి రైతులకు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. బట్ అంత ఈజీ కాదు. ఫెర్టిలైజర్ పాలసీ, సబ్సిడీ పాలసీని అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇక్కడ మీకు నేరుగా అంకెలు సంఖ్యలు తప్ప ఏమీ లేవు. బట్ మీరు కన్సెప్ట్ కనుక పట్టుకుంటే, న్యూట్రియంట్ బేస్డ్ సబ్సిడీ పాలసీని కనుక అర్థం చేసుకుంటే మీరు ఈజీ ఈ టేబుల్ని మీరు అలవోకగా చదువుకుంటారు, లేకపోతే పక్కన పడేస్తారు. సో ఫస్ట్ భారత ప్రభుత్వ ఈ ఫెర్టిలైజర్ పాలసీ గురించి మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్ చూడండి, మన దేశంలో ఉపయోగించే ప్రధాన ఎరువులు ఎన్ని అంటే మూడు అండి. అవి ఉంటాయి. ప్రధాన ఎరువుల గురించి మాట్లాడుతున్నాను నేను. ఒకటి యూరియా, మనందరికీ తెలిసిందే. దీంట్లో మెయిన్ ఎలిమెంట్ మూలకం ఏది అంటే నత్రజని, నైట్రోజన్. రెండోది డిఏపి, డయామోనియం ఫాస్ఫేట్ అని పిలుస్తాం. దీంట్లో మెయిన్గా మనకి ఫాస్ఫరస్ ఉంటుంది, భాస్వరం అంటాం తెలుగులో, ఫాస్ఫరస్. తర్వాత మూడో ఎరువు fertilizer muriate of potash. Muriate of potash MOP అని పిలుస్తాం. దీంట్లో మెయిన్ సబ్స్టిట్యూయెంట్ ఏది అంటే పొటాషియం.
ఓకేనా? Nitrogen, phosphorus and potassium K. పొటాషియంని కేతో పిలుస్తాం. సో ఎన్పికే ఫెర్టిలైజర్స్ అంటాం. ఏంటి ఇవే? యూరియా, డిఏపి, ఎంఓపి. ఈ మూడు ప్రధానంగా మనం దేశంలో వినియోగిస్తున్నటువంటి ఫెర్టిలైజర్స్. దేశంలో ఉత్పత్తి చేసుకునేదే కాకుండా ఫారిన్ నుంచి కూడా లక్షల కోట్లు వెచ్చించి మనం దీన్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. సరే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ మూడు ఎరువులకు సబ్సిడీ ఇస్తుంది. మూడు ఎరువులకి రైతులకు అతి తక్కువ ధరలకే, సబ్సిడీ అనకూడదు కానీ ఈ మూడు ఎరువులను రైతులకు అతి తక్కువ ధరలకే లభ్యమయ్యేలాగా కొన్ని చర్యలు తీసుకుంది. సపోజ్ యూరియా రేటుని భారత ప్రభుత్వం నియంత్రిస్తుంది. యూరియా ఎంఆర్పిని కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. మీరు ఒక పెద్ద ఫ్యాక్టరీ పెట్టుకొని యూరియాని తయారు చేసి నా ఇష్టం వచ్చిన కాడికి అమ్ముకుంటాను, ఉత్పత్తి ఖర్చు ఆధారంగా నాకు ఇంత ఖర్చు అయింది కాబట్టి అంటే కుదరదు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ఎంఆర్పికి మాత్రమే మీరు అమ్మవలసి ఉంటుంది. సార్ లాస్ వస్తే ఎట్లా? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీకు ఇచ్చేస్తుంది. బట్ ఎంఆర్పి మాత్రం కేంద్ర ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. సో దీన్ని స్టాట్యుటరీ ప్రైస్ అంటాము. యూరియా విషయంలో చట్టబద్ధ ధర మన దేశంలో అప్లికబుల్ అవుతుంది. సో సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక టన్ను 5,378 రూపాయల కంటే ఎక్కువ అమ్మడానికి లేదని ఫిక్స్ చేసేస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. టన్ను 5,378 రూపాయలు అంటే మీకు 45 కేజీ బ్యాగ్ 242 రూపాయలు పడుతుంది. ఈ ధర కంటే ఎక్కువ అమ్మడానికి లేదనమాట. ఓకేనా? ఓకే సార్, డిఏపి మరియు ఎంఓపి విషయంలో భారత ప్రభుత్వ విధానం మాత్రం డిఫరెంట్గా ఉంది. సారీ అండి, డిఏపి మరియు ఎంఓపి విషయంలో మాత్రం భారత ప్రభుత్వం యొక్క విధానము డిఫరెంట్గా ఉంది. ఇక్కడ భారత ప్రభుత్వం ఎంఆర్పిని డిసైడ్ చేసేయదు. ఇక్కడ ఉత్పత్తి సంస్థలే, ఫెర్టిలైజర్ కంపెనీలే వాటి ప్రొడక్షన్ కాస్ట్ని బట్టి ఎంఆర్పిని డిసైడ్ చేసుకోవచ్చు, ఎంఆర్పిని నిర్ణయించుకోవచ్చు. ఎవరు భారత ప్రభుత్వం ఏమి అడ్డు చెప్పదు, ఎంఆర్పిని డిసైడ్ చేయదు. ఎంత ఖర్చు అయితే అంత నిర్ణయించుకుంటాయి ఫెర్టిలైజర్ కంపెనీలు. బట్ భారత ప్రభుత్వం న్యూట్రియంట్ బేస్డ్ సబ్సిడీ విధానాన్ని అనుసరిస్తుంది. అంటే ఏంటి సార్? సింపుల్గా చూడండి, పోషకాల ఆధారంగా సబ్సిడీని ఇస్తారు. ఇక్కడ మనం చూసాం కదండి, డిఏపిలో ఎంఓపిలో ప్రధానమైన పోషకాలు చెప్పాము, ఇతర పోషకాలు కూడా ఉంటాయి, ప్రధానమైనవి అవి. సరే, సపోజ్ చూద్దాం సార్, పోషకాల ఆధారంగా సబ్సిడీ అంటే ఏంటి అంటే ముందుగా ఎన్బిఎస్ రేట్స్ అనే దాన్ని భారత ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది. ఎన్బిఎస్ రేట్లను, న్యూట్రియంట్ బేస్డ్ సబ్సిడీ రేట్లను భారత ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది. ఏమంటది? కేజీ నైట్రోజన్ ఉందనుకో, ఒక ఫెర్టిలైజర్ బ్యాగ్ తీసుకుందామండి, దీంట్లో కొన్ని కేజీలు మాత్రమే నైట్రోజన్ ఉంటుంది, మిగతా అంతా వేరే ఉంటాయి.
నైట్రోజన్ కేజీకి 18 రూపాయలు ఇస్తాను సబ్సిడీ అంటది గవర్నమెంట్. పొటాషియంకి, సారీ, ఫాస్ఫరస్కి కేజీ 14 రూపాయలు ఇస్తా అంటది. పొటాషియంకి కేజీకి 10 రూపాయలు ఇస్తా అంటది. దీంట్లో ఎన్ని కేజీల నైట్రోజన్ ఉంటే అన్ని 18 రూపాయలు వచ్చేస్తాయి. ఎన్ని కేజీల ఫాస్ఫరస్ ఉంటే అన్ని 14 రూపాయలు వస్తాయి. ఎన్ని కేజీల పొటాషియం ఉంటే అన్ని 10 రూపాయలు వచ్చేస్తాయి. సపోజ్ ఒక డిఓపి బ్యాగ్లో 18% నైట్రోజన్ ఉంటుంది అనుకుందాం. మారుతుంది, ఇది మారిపోవచ్చు. బట్ నేను తీసుకుంటున్నటువంటి ఒక డిఏపి బస్తాలో 18% నైట్రోజన్ ఉంది, 46% ఫాస్ఫరస్ ఉంది అంటే అప్పుడు ఎంత సబ్సిడీ వస్తుంది? మనం ఇప్పుడే చూసాం. సబ్సిడీ ఎట్లా వస్తుంది? 18 రూపీస్ కదా నైట్రోజన్కి. సో 18 ఇంటూ 18 కేజెసే ఉంది అనుకున్నాం కదా, 18 కేజీ ఉంది అనుకున్నాం కదా నైట్రోజన్. 18 రూపీస్ నైట్రోజన్ ఉంది కాబట్టి 18 ఇంటూ 18 324 రూపీస్ వస్తాయి ఆ బ్యాగ్లో. ఫాస్ఫరస్ ఎంత? 46% ఉంది. ఫాస్ఫరస్కి ఎంత కేజీకి గవర్నమెంట్ డిసైడ్ చేసింది? 14 రూపాయలు. సో 46 ఇంటూ 14 644 రూపీస్. మొత్తం మీద ఆ బ్యాగ్కి ప్రొడక్షన్ కంపెనీస్ డిసైడ్ చేసిన ఎంఆర్పి ఎంతైనా కావచ్చు, బట్ 968 రూపీసే భారత ప్రభుత్వం ఇస్తుంది సబ్సిడీ కింద. సార్ ఈ రేషియోస్ మారిపోయినాయి ఉండొచ్చు, పర్సంటేజ్లు మారినటువంటి బ్యాగ్స్ కూడా ఉంటాయి. అట్లాంటప్పుడు ఎన్బిఎస్ రేట్స్ స్థిరంగా ఉన్నాయి కదా, ఆ రేట్స్ ప్రకారం ఇచ్చేస్తుంది భారత ప్రభుత్వం. This is nutrient based subsidy policy అండి, సింపుల్. ఓకేనా? సో భారతదేశంలో డయామోనియం ఫాస్ఫేట్ అనే ఎరువుకు కానీ మ్యూరేట్ ఆఫ్ పొటాషిక్ కానీ ఎరువుల కంపెనీలు వాటి ఉత్పత్తి ఖర్చుల ఆధారంగా నిర్ణయిస్తాయి. అంటే their prices are deregulated కదా, their prices are deregulated. You please remember, government నియంత్రించదు దీన్ని. అయితే మీకు ఎకనామిక్ సర్వేలో ఇదంతా చెప్పకుండా సింపుల్గా ఫెర్టిలైజర్ పాలసీ సబ్సిడీ ఇన్సెంటివ్స్ అని చెప్పేసి ఇచ్చారు, నేరుగా పాలసీ ఇనిషియేటివ్స్ అని చెప్పేసి ఇచ్చారు. చూడండి, ఫెర్టిలైజర్ కన్జంప్షన్ 23-24లో ఎంత ఉంది? 36.28 ల్యాక్ మెట్రిక్ టన్స్ అంటాడు. ఫెర్టిలైజర్ కన్జంప్షన్ అంత ఉందన్నాడు. టేబుల్లో ఇచ్చేసాడు. ఇది ఈ టేబుల్ బాగా యూస్ఫుల్. లాస్ట్లో ఎంత? 23-24లో రాష్ట్రంలో ఫెర్టిలైజర్ కన్జంప్షన్ ఎంత? ఎల్ఎంటీల్లో ల్యాక్ మెట్రిక్ టన్స్లో 36,00,275 మెట్రిక్ టన్స్ ఫెర్టిలైజర్ జరిగింది. అంతకుముందు ఎంత? 37, 36, 42, 35, 33, 32, 35, 37, ఆల్మోస్ట్ ఆల్ 30 ప్లస్సే ఉందండి. 2020-21లో అయితే హైయెస్ట్ 42 ల్యాక్ మెట్రిక్ టన్స్కి వెళ్ళిపోయింది. ఇది ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఇది. ఇట్లా ఎన్బిఎస్ రేట్స్ ఉన్న అండర్ ఎన్బిఎస్ ఏం చేస్తాడట? Under nutrient based subsidy a fixed rate of subsidy. ఇప్పుడే చెప్పాను మీకు. దాంట్లో క్వాంటిటీ ఎంత దాంట్లో ఎన్ని కేజీలు ఉంటే అన్ని కేజీల సంబంధించిన రేటు ప్రకారం కేజీకి రేట్ ఇంత అనేది ముందు డిసైడ్ చేస్తారు కదా! ఎన్ని కేజీలు ఉంటే అన్ని కేజీలకి ఇచ్చేస్తారనమాట. ఓకేనా? అంతేగాని బ్యాగ్స్ ప్రకారం ఇవ్వరు. అది అండి. దానికి సంబంధించినటువంటి అంశం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఖరీఫ్‌లో ఎంత సబ్సిడీ ఇచ్చారు, ఎన్‌పీకేఎస్ సల్ఫర్ కూడా ఇస్తారట. అది ఇచ్చారు. అయితే ఫెర్టిలైజర్ వినియోగానికి సంబంధించినటువంటి డేటా ఇంపార్టెంట్ ఇది. లాస్ట్ ఇయర్ ఎంత ఉంది, అంతకు ముందు ఇయర్ ఎంత ఉంది అనేది. సో లాస్ట్ ఇయర్ 37 LMTs ఉంటే 23-24లో 36.275 LMTs ఉంది. ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. తప్పదు. మీకు పాపం బాగా గుర్తుపెట్టుకునే వస్తున్నాయి. నేను సైన్స్ అండ్ టెక్ కొంచెం పెండింగ్ ఉన్న ఒక 10 సెషన్స్ ఎందుకు ఆపి ఇది చెప్తున్నా అంటే మీకు గుర్తుపెట్టుకోవటం ఎక్కువగా ఉంటుందండి. మీకు మ్యాక్సిమం బెనిఫిట్ ఏదవుతుందో అది చేస్తూ ఉన్నాము ఫస్ట్ ప్రయారిటీగా. Then pesticides గురించి కూడా దీంట్లో ఎకనామిక్ సర్వేలో డిస్కస్ చేయడం జరిగింది. అయితే పెస్టిసైడ్స్‌ను వాడమని ఏ ప్రభుత్వం ప్రోత్సహించదు. ఈ పెస్టిసైడ్స్‌కి బదులుగా ఆల్టర్నేటివ్స్ ఉన్నవి వాటిని ప్రమోట్ చేస్తుంది కానీ వీటిని ప్రోత్సహించమని ఎవరు చెప్పరు. ప్రోత్సహించడానికి ఏమి ఉండవు. చూడండి, ఇక్కడ బయో ఏజెంట్స్ వాడమని ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. మీకు చెప్పాను, ట్రైకోగ్రామా గురించి చెప్పాను నేను. ఆ ట్రైకోగ్రామా ప్రోత్సహించడానికే భారత ప్రభుత్వం ఇక్కడ ప్రోత్సహిస్తుంది. అంటే ఆల్టర్నేట్స్ బయోపెస్టిసైడ్స్ ఉన్నాయి కదా, మనం చదువుకున్నాం ట్రైకోగ్రామా అనేది ఒక బయోపెస్టిసైడ్స్ అని. ఆ బయోపెస్టిసైడ్స్ని వాడమని ప్రోత్సహిస్తుంది కానీ పెస్టిసైడ్స్ని వాడమని రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించదు. సరే, ఇక్కడైతే ఎంత వినియోగం ఉంది పెస్టిసైడ్స్ అనే దానికి సంబంధించినటువంటి డేటా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో క్రమంగా తగ్గుతూ వస్తోంది. పెస్టిసైడ్స్ వినియోగం అనేది రాష్ట్రంలో క్రమంగా తగ్గుతూ వస్తోంది. ఎక్కువ మంది రైతులు గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ వైపు మొగ్గుతున్నారు అని చెప్పేసి ఇందులో రాసుకురావడం జరిగింది. ఏంటి గుడ్ అగ్రికల్చరల్ ప్రాక్టీసెస్ అనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో eco friendly technologies in agriculture అన్నాడు కదా! ఇవన్నీ మీకు ఇక్కడ ఇచ్చిన 10 పాయింట్లు 11 points eco friendly technologies కింద ట్రీట్ చేయొచ్చు. ఒకసారి బ్రీఫ్‌గా చదువుతాను, నేను చూస్తాను, ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. బట్ బిఫోర్ that pesticides వినియోగం ఒకసారి చూసినట్లయితే 2022-23లో వినియోగించినటువంటి మొత్తం పెస్టిసైడ్స్ పరిమాణం ఎంత రాష్ట్రంలో అంటే 2256.421 మెట్రిక్ టన్నులు. అయితే 23-24లో తగ్గిపోయింది. 22-23తో పోలిస్తే 23-24లో తగ్గిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ 266 మెట్రిక్ టన్నులు తగ్గింది. రైతుల్లో ఏర్పడిన అవగాహన కారణంగా రసాయనిక పురుగుల ఎరువు మందు రసాయనిక పురుగు మందుల వినియోగం తగ్గిపోయింది అని రాసుకొచ్చారు.
14-15లో ఎట్లా ఉందట? 2650 metric tons. నాకు తెలిసి మెట్రిక్ టన్సే ఉంటుంది, ఇది మిలియన్ టన్స్ కాదు, అంత వాడరు. 2650 మెట్రిక్ టన్స్ ఉంటే 23-24లో 1990 మెట్రిక్ టన్స్కి తగ్గిపోయింది. Good sign. 14-15 నుంచి క్రమంగా రాష్ట్రం తగ్గుతుంది. లాస్ట్ ఇయర్తో పోలిస్తే 266 మెట్రిక్ టన్స్ తగ్గింది. సో రాష్ట్రంలో రైతులు పురుగు మందుల వినియోగాన్ని తగ్గించి గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ వైపు మల్లుతున్నారు. ఏంటి గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ అంటే ఒకసారి బ్రీఫ్గా చూస్తాను చూడండి. అసలు పెస్టుల్ని, డిసీజెస్ని తట్టుకునేటటువంటి క్రాప్స్ని పండించడం, క్రాప్ వెరైటీస్ని పంచడము గుడ్ అగ్రికల్చర్ ప్రాక్టీస్. ఇప్పుడు వంకాయ ఉంది, ఈజీగా పెస్టులు అటాక్ చేస్తాయి, పుచ్చులు ఉంటాయి చూసారా విపరీతంగా. దాని బదులు ఇంకొకటి ఏదైనా క్రాప్, పెస్టులను తట్టుకునేటటువంటి క్రాప్ ఉంటుంది, అలాంటి వాటిని చూజ్ చేసుకోవాలి. తర్వాత డీప్ సమ్మర్ ఫ్లఫింగ్, ఇది important friends. Eco friendly technologies మీకు సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్నాయని నేను చెప్తున్నాను. ఇది మీకు AP ఎకానమి పరంగా కాకపోయినా సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా, ఈఎఫ్టీల పరంగా ఇది important. Deep summer ploughing is another EFT, eco friendly technology. సమ్మర్లో నేలను లోతుగా దున్నినట్లయితే పెస్టిసైడ్స్ యొక్క రిమినెంట్స్, అవశేషాలు ఏమైనా ఉంటే, పురుగు మందుల అవశేషాలు ఏమైనా ఉంటే అవి బయటకు వచ్చేసి సన్లైట్కి డెస్ట్రాయ్ అయిపోతాయి, ఇన్ఎఫెక్టివ్ అవుతాయి అన్నమాట. తర్వాత క్రాప్ రొటేషన్ అనేది ఇంకొక ఈఎఫ్టి. ఒకే పంటను పండిస్తూ ఉన్నారనుకోండి, ఉపయోగం లేదు. సాయిల్ ఫెర్టిలిటీ తగ్గిద్ది, పోషక మొక్క బలహీనంగా ఉంటుంది, పెస్ట్లు ఈజీగా అటాక్ చేస్తాయి. సో ఈ పెస్ట్లు డిసీజెస్లు రాకుండా ఉండాలి అంటే, పైగా ఆ పంట అంటే అది దానికి బాగా ఇష్టం, అందుకని నువ్వు క్రాప్ మార్చేసావు అనుకోండి ఇబ్బంది ఉండదు. Then seed borne డిసీజెస్ని ప్రివెంట్ చేయటం కోసం ఫంగిసైడ్స్, ఇన్సెక్టిసైడ్, బయో కంట్రోల్ ఏజెంట్స్ను వాడాలి. సీడ్స్నే ట్రీట్ చేయాలన్నమాట. Then weed management, కలుపులు ఎక్కువగా రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే కలుపు ఉందనుకోండి, దానికి అటాక్ చేసే పెస్ట్లు దీన్ని కూడా అటాక్ చేస్తాయి. Then ఇంకా physical, mechanical, biological and chemical control methods. మెయిన్గా ఐడెంటిఫికేషన్, ఎర్లీ ఐడెంటిఫికేషన్ చేసేసి తగిన అప్రోప్రియేట్ మెథడ్స్ తీసుకోవాలని చెప్తున్నాడు. ఎస్పెషల్లీ పొలం బడి దీనికి బాగా ఉపయోగపడుతుంది అంటాడు. Then ఫార్మర్స్ని ఎడ్యుకేషన్ చేయాలి. ఎట్లా పడితే అట్లా కాకుండా రికమెండెడ్ పెస్టిసైడ్ డోస్ని రైట్ టైంలో సరైన మందు సరైన డోసేజ్లో ఇచ్చే విధంగా రైతులను ఎడ్యుకేట్ చేయాలి. Application of pesticides in rotation to avoid pesticide resistance and resurgence.
ఒకటే రకం కొడుతూ ఉంటే దానికి అలవాటు పడిపోద్ది. అట్లా కాకుండా రొటేట్ చేయాలి రికమెండేషన్ ప్రకారం. Then pesticide మేనేజ్మెంట్కి సంబంధించి ఎస్పెషల్లీ మనకు ఫార్మర్ ఫీల్డ్ స్కూల్స్, పొలం బడి ప్రోగ్రామ్ ఉంది కదా, దాంట్లో నేర్పిస్తారు ప్రధానంగా. ఈ పెస్టిసైడ్ మేనేజ్మెంట్కి బెస్ట్ ప్రోగ్రామ్ అదే, అసలు తీసుకొచ్చిందే దానికోసం అన్నట్లుగా చెప్పుకున్నాం నిన్న కదా. Then అసలు దీనికి సంబంధించి పబ్లికేషన్ ఇవ్వడము, then IT based pest and disease diagnostic surveillance అంటారు. సో ఇవి కొన్ని జిఏపి మెథడ్స్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఓకేనా? Organic farming or natural farming వైపు వెళ్ళటం కూడా ఒక జిఏపి మెథడ్. సో ఇంకొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్ మీకు, especially rain fed area development programme ఒకటి, 4-5 ఉన్నాయి, సేమ్ సిమిలర్గా 4-5 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వీటిని కూడా బ్యాక్గ్రౌండ్ సహా మీకు చెప్పేస్తే మీకు క్లోజ్ అయిపోతుందండి. Then మీకు ఇమీడియట్గా మీకు ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ మీకు ఫోర్త్ యూనిట్లో మెన్షన్ చేశారు, ప్లస్ అగ్రికల్చర్ కూడా ఉపయోగపడతాయి. ఒక 3 ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, వాటి గురించి మనం మాట్లాడుకుందాం. So this is from my side. Already 1.5 hour చెప్పాం కాబట్టి let me stop here.